మరి మధ్యాహ్నం భోజనం, సాయంత్రం మరి స్నాక్స్, టీ, నైట్ డిన్నరు. దీంతో పాటు మరి ఫ్యాన్లు రూమ్లలో, బెడ్లు, డబుల్ కాట్ బెడ్లు, అలానే ఒక్కొక్క రూమ్లలో అయితే ఏసీలు పెట్టించేసి ఉన్నప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా జీవిస్తున్నారంటే నిజంగా కన్న కొడుకుల దగ్గర ఉన్నా కూడా అంత విశ్రమం కలగదు, అంత విశ్రాంతి కలగదు.
జోషు,
కాబట్టి ఆశ్రమం అంటే ఏంటి? ఏ ఒక్కదానికి తక్కువ కాకుండా జీవించేది. అనాథాశ్రమం అంటే కొంతమంది అనుకుంటారు దిక్కులేని వాళ్ళు, తల్లిదండ్రులు లేక చూడలేని వాళ్ళని, అలానే ఆ కొడుకులు ఉండి కూడా చూసుకోలేని వాళ్ళని అనాథాశ్రమం తీసుకెళ్ళి వెళ్తారని చెప్పి చాలా చీప్గా చూస్తూ ఉంటారు, చాలా అంటే చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. కానీ ఆశ్రమం అనేది అన్ని రకాల వసతులకి పొదువు కాకుండా జీవించేది అనమాట. హల్లెలూయా. అవునా? ఆశ్రమం అంటే ఏంటి? ఏది తక్కువ కాకుండా. ఎక్కడైతే అవునా, ఒకవేళ కూతురైనా సరే కోడలైనా సరే ఒక వయసు దాటిపోయిన తర్వాత అమ్మ కొంచెం నీళ్ళేమంటే ఆమె ఇవ్వకపోవడం తర్వాత విషయం, కనీసం మనల్ని మనరాలను కూడా ఇవ్వకపోవడం చేస్తా ఉన్న కోడళ్ళు ఉన్నారు, కూతురు కూడా ఉన్నారు, కొడుకులు కూడా ఉన్నారు, ఏదో వాళ్ళకి అనేవాళ్ళు. సో అక్కడ ఆశ్రమాలు అట్లా చెప్పరు, ఎవరడినా కూడా వెంటనే పరిగెత్తుకొని తీసుకొచ్చి ఇచ్చే సందర్భాలు. కాబట్టి ఏ ఒక్కటి కూడా కొదువు లేకుండా జీవించడం అనేది ఆశ్రమంలో చూస్తారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే మహోన్నతుని చాటున నివసిస్తున్నాడో వాడు దేవుని యొక్క సర్వశక్తిని విశ్రమించేవాడు.
అజయ్, అజయ్, అయితే మళ్ళీ ఇటు. వాళ్ళ అమ్మ లేదు.
కాబట్టి ఏమంటున్నాడు? ఆయనే నాకు ఆశ్రమము, నా కోట అంటున్నాడు. మీ కోటలు ఉంటే తెలుసు, నాకు తెలిసి మేము ఇక్కడ గండికోట ఉంది చూసారా?
కూర్చో.
గండికోట అంటే ఆ యొక్క నివసించే స్థలానికి చుట్టుపక్కల పహారీ కూడా పెడతారనమాట. మరి నాకు తెలిసి మేము ఇక్కడ వేలూరు అనే ఒక ఊరు దగ్గర సిఎంసి అనే ఒక హాస్పిటల్ కూడా ఉంది, నాకు తెలిసి పెద్ద హాస్పిటల్, క్రిస్టియన్ హాస్పిటల్ ఉంది.
ఉన్నది ఉన్నది.
అక్కడ ఏం చేశారంటే ఒక రాజు పరిపాలించిన ఒక కోట ఉందన్నమాట. ఆ కోట చుట్టూ ఆ కోట ఉన్నది, కోట మధ్యలో చుట్టూరు ఏం చేశారంటే 4-5 కిలోమీటర్ల మందాన ఒక కందకంలాగా దువ్వారనమాట. అంటే గొయ్యిలాగా దువ్వి అటు ఇటు చుట్టుపక్కల నీళ్ళు ఉంటాయి రౌండ్గా, మధ్యలో మరి రాజ్యం ఉంటుంది అనమాట. అవునా? రాజులు నివసించే రాజ్యాలు ఉంటాయి. కాబట్టి ఆ దాంట్లో దూకి మళ్ళీ అది ఎక్కి రావాలని అని ఎవరు వల్ల కాదు, సైనికులు ఎవరైనా దాడి చేయాలనుకున్న రాజ్యం వల్ల కాదు. ఎందుకంటే వస్తే ఆ కోట గుమ్మం దగ్గర నుంచి రావాలి, వాళ్ళు కూడా అది డోర్లు తీస్తేనే రావాలి. కాబట్టి ఈ కోట ఎలా ఉంటది అంటే చుట్టూరు కూడా కందకాలు దువ్వి సెక్యూరిటీ ప్లేస్గా ఉంటుంది. పహారీ కూడా పెట్టి హైట్గా, చాలా హైట్గా కారు కూడా పెట్టి ఇక ఎవరైనా శత్రువులు వచ్చేసి దాడి చేయకుండా, సైనికులు దాడి చేయకుండా మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా జీవించడానికి అనుకూలంగా ఉంటుంది కోట. కాబట్టి ఇప్పుడు ఏమంటాడు? ఆశ్రమము అజరియా, నువ్వు బయటకు వెళ్ళిపో ఫస్ట్ తీ.
ఆశ్రమం అంటున్నాడు, నా కోట అంటున్నాడు, నేను నమ్ముకున్న దేవుడు అంటున్నాడు. ఆయన నాకు ఆశ్రమము, ఆయన నా కోట, నేను నమ్మే దేవుడు నుండి ఈ భూమి మీద అది నా దేవుడే యేసయ్య. హల్లెలూయా. చూడండి, ఇలాగ ఎవరైతే చెప్పగలుగుతున్నారో వాళ్ళకి దేవుడు ఎలాంటి ఒక గొప్ప కృపలు ఇచ్చాడంటే చూడండి. అంటే దేవుడే చాటుగా చేసుకొని, దేవుడే నీడగా చేసుకొని, దేవుడినే ఆశ్రమంగా చేసుకొని, దేవుడినే కోటగా చేసుకొని, ఆయన మీదనే నమ్మకం పెట్టుకొని జీవించే ప్రతి వారికి దేవుడు ఎలాంటి గొప్ప కృపనిస్తున్నాడంటే మొట్టమొదటిసారిగా 3వ వచనము, వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తానంటున్నాడు. ఇక ఈయన నమ్మితే గనక మనకి ఏటగాడు ఎవరు? సైతాన్ గాడే. వాడి చిక్కులు ఎలా పెడతాడు? ఆడు భార్య నుంచో, భర్త నుంచో, తల్లి నుంచో, తండ్రి నుంచో, బిడ్డల నుంచో, అవునా, ఎవరినో ఒకరి నుంచి సమస్య మొదలవుతుంది. కాబట్టి అలాంటి వేటగాడేసే ఉరి నుంచి విడిపించే దేవుడు ఈయనే, నమ్ముకునే దేవుడే. హల్లెలూయా. ఈ నమ్ముకునే దేవుడు అంటున్నాడు, విడిపిస్తున్నా అంటున్నాడు. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తుంది. ఏ రోగం అయితే వచ్చి నిన్ను నాశనం చేస్తుందో ఆ రోగం రాకుండా కాపాడేవాడు నువ్వు నమ్ముకునే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. అలానే ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రమం కలుగును అంటున్నాడు. సో రెక్కలు అంటే ఏంటి? సో ఇటు చూడండి, మనకి దగ్గర కోళ్ళు ఉంటాయి. కోళ్ళకి పిల్లలు పుట్టక మునుపు పెద్ద ప్రాబ్లం ఉండదు. గుడ్లు బయట, ఆ గుడ్లో నుంచి ఆ పిల్లలు వచ్చిన తర్వాత చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అవి ఆ తల్లి పక్కన తిరుగుతున్నప్పుడు కాకులు గద్దలు వచ్చి వాటిని తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, నాకు తెలిసి కాకులే వస్తాయి, నాకు తెలిసి ఎక్కువ శాతం కూడా వచ్చి వాటిని తీసుకెళ్ళాలని సందర్భంలో వెంటనే అవి ఏం చేస్తారంటే ఆ యొక్క కోడి రెక్కల కిందకు వచ్చేస్తాయి అనమాట. రాగానే అది కప్పేస్తుంది అనమాట. కప్పేసి ఆ పిల్లలు ఉన్నా కూడా లేటుగానే సంకలు ఎక్కించుకొని ఆ రెక్కల కింద పెట్టుకుని నడుచుకుంటున్న సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు కోడి ఎలాగైతే తన పిల్లల్ని రక్షిస్తుందో ఆ పక్షి, క్రూరమైన పక్షుల యొక్క బారి నుంచి, ఇక్కడ దేవుడు కూడా అంట తన రెక్కలతో నిన్ను కప్పేస్తుంట. అంటే నేను సీక్రెట్ ప్లేస్ లో పెడతాడు, ఎవడో కనిపెట్టలేని చోటు, సైతాన్ని కూడా కనిపెట్టలేని ప్లేస్ లో నిన్ను పెట్టి ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలిగేటట్టు చేస్తాడంట. ఫస్ట్ వాడిని తీసుకుని బయటకు తీసుకెళ్ళి, లేకపోతే అదే తీసుకోకూడదు. అజరే తీసి నువ్వు ఆఫీస్ ఫస్ట్. కాబట్టి ఇప్పుడు చూడండి, ఆయన నిన్ను రహస్యమైన స్థానంలో పెట్టి వస్తున్న ప్రతి ప్రమాదాలను తప్పించడానికి దేవుడే కారణమవుతుంది అంటున్నాడు. ఎవరైనా నువ్వు నమ్ముకునే దేవుడు కాబట్టి. ఇంకొక మాట కింద, ఆయన సత్యము కేడమును డాలునైంది అంటున్నాడు. ఇప్పుడు ఆయన ఏమైనాడు? నీకు వాక్యమై ఉన్నాడు. ఆయన నీకు కేడము డాలునైన అంటున్నాడు. నీ కేడము డాలు అనేది మనకు ఎలా తెలుస్తుందంటే, సైనికులు యుద్ధం వెళ్ళేటప్పుడు ఒకటి పెట్టుకుంటారు అడ్డంగా, రౌండ్ కూడా అనమాట. యుద్ధాలు చేసే వాళ్ళకి రౌండ్ ఇది ఉంటుంది. అలానే కేడము అంటే ఇక్కడ తలకి కూడా ఉంటుంది అనమాట. అవునా? ఇది తలకి తగలకుండా, ఇది ఈ శరీరానికి తగలకుండా ఈ రెండు కాపాడుతుంది. కాబట్టి కేడము డాలు అనేది, అవునా, నీకు దేవుడే నీకు వాక్యం ద్వారా నీకు అందిస్తా ఉంటాడు. హల్లెలూయా. ఈ వాక్యం ఉన్న ప్రతి వారు కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? ఒక కేడని ఒక డాలు పెట్టి సైతాన్ని వేసే ప్రతి బాణాన్ని నీకు తగలకుండా నేను కాపాడుతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఇది మరి దావీదు మహారాజు తెలిసింది. అయితే చూడండి 5వ వచనము, రాత్రి వేళ కలుగు భయమునుకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నువ్వు భయపడకుందు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, రాత్రి వేళ అంటే ఏంటి? రాత్రి వేళ కలుగు భయం ఏంటంటే అంటే మనం సాయంత్రం పూట భోజనం చేస్తాము, మరి నిద్రపోతాం. నిద్రపోయిన తర్వాత ఉదయం పూట లేచే సమయం కల్లా చాలా వరకు నాకు తెలిసి అయితే భయాలు ఎలా వస్తాయంటే కళ్ళు వస్తాయి అన్నమాట. కళ్ళు వచ్చి చనిపోయినట్టుగా, బంధువులు చనిపోయినట్టుగా, ఇంకేదో జరగకూడదు జరిగినట్టుగా. ఇలా అయినప్పుడు మనం ఎప్పుడు భయపడతాము? నిద్రలోనే భయపడతాం, రాత్రిలో భయపడతాం, పగులు భయపడతాం. పగులు కళలు నిద్రపోము, కళలు రావు కాబట్టి పగులు భయపడము. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? రాత్రి వేళ కలుగు, అవునా, భయమును కైనను, పగటి వేళ ఎగురు బాణం కైనా. పగటి వేళ ఎగురు, పగటి వేళ బాణాలు ఎలా వస్తాయంటే శత్రువులు అంటే రాజ్యాల మీద దాడులు చేసినప్పుడు శత్రువులు బాణాలు ఎప్పుడు వేస్తారు? పగులు వేస్తారు. అవునా? నైట్ వేస్తారు. నైట్ వాడికి బాణం సైనికుడికి ఒక ఎదుటి వ్యక్తి కనపడ్డు కాబట్టి నైట్ వేయలేడు, గురి చూసి వేయలేడు. ఎప్పుడు వేస్తాడు? పగులే ఎదురు కనపడుతుండగా సూచి అతని మీద గురిగా బాణం విసిరేస్తుంది. కాబట్టి పగటి వేళ బాణమును కైనను, అవునా, ఎగురు బాణమును కైనను, మధ్యాహ్నం మందు చీకటిలో సంచరించు రోగము కైనా అంటాడు.
పాడు చేయు రోగము
చీకటి అంటే ఏంటంటే ఈ లోకంలో ఏ ఆధారం లేని సమయంలో నాకు తెలిసి అన్ని బాగున్నాయి అనుకున్న సమయంలో హఠాత్తుగా ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. అవునా? చీకటి సామ్రాజ్యం ఎలా ఉంటుందంటే వాడి చేతిలో ఉంది కాబట్టి, సైతాన్ గడి చేతిలో ఉంది కాబట్టి వాడు ఇక ఎప్పుడు కూడా సమస్యలు ఎప్పుడు తీసుకొస్తాడు? నిన్ను బాగా బాగా ఇబ్బంది లేదు అనుకున్న సమయంలోనే హఠాత్తుగా తీసుకొచ్చేసి నీ మీదకి ప్రమాదాలు తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే తెగులు రూపంలో అంటే రోగ రూపంలో వచ్చేసి, అవునా, నేను పాడు చేస్తుంది. కాబట్టి ఇలాంటి చీకట్లో సంచరించే తెగులుకైనను మధ్యాహ్నం మందు పాడు చేయ రోగములకైనా అంటాడు. మధ్యాహ్నం అంటే ఏంటంటే యుక్త వయసులో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ముసలి ప్రమాదాలు జరగవు. ఎందుకని మనం అనుకుంటాం ముసలి వీళ్ళే ముందు పోతారని చెప్తుంటారు. నాకు తెలిసి ఏమో చూస్తున్నా ఎంతమంది చచ్చిపోయారు. అవునా? ఈ పెద్దమ్మ లాంటి వాళ్ళు అవునా చూస్తున్నా ఎంతమంది చచ్చిపోయారు. ఈ పెద్దమ్మ ఎంతమంది అనుకుని ఉండొచ్చు నాకు తెలిసి, ఏమని ఏమో ముసలామంది మాకన్నా ముందు చచ్చిపోతులే అని అనుకున్న చాలా మంది అనుకుండొచ్చు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? మధ్యాహ్నం మందు పాడు చేయ రోగములకై నువ్వు భయపడుతున్నావు. యవ్వన ప్రాయంలో చనిపోయే విధానము రోగాలతోనే. అవునా? మధ్యాహ్నం మందు, అవునా, మధ్యాహ్నం మందు పాడు చేయ రోగములకై నువ్వు భయపడకుండా అంటున్నాడు. అంటే ఏంటి? యుక్త వయసులో వచ్చే యొక్క ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పించడం అనేది దేవుణ్ణి ఆశ్రమంగాను, నీడగాను, చాటుగాను చేసుకుని జీవించే వ్యక్తి కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి అది ఆ వ్యక్తి రాత్రి వేళ భయపడ్డు, పగటి వేళ భయపడ్డు, చీకట్లో భయపడ్డు, మధ్యాహ్నం కూడా భయపడ్డు. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, 7వ వచనము, నీ ప్రక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలును, అపాయం నీ వద్దకు రాదు అంటున్నాడు. ఈ ప్రాంతంలో అనేక మంది ప్రమాదాలు జరగవచ్చు, కానీ నీకు జరగకుండా జీవించడం అనేది దేవుని చిత్తం అంటాడు. ఎందుకని? నువ్వు ఆయన్ని సాటుగా చేసుకుని నివసిస్తున్నావు, నువ్వు ఆయన నీడలో విశ్రమిస్తున్నావు, నువ్వు ఆయన్ని కోటగాను ఆశ్రమంగాను నమ్ముకునే దేవుడిగా నువ్వు చూస్తున్నావు. కాబట్టి అందరికి వస్తున్న ప్రమాదాలని నీకు రాకుండా చేయడం అనేది దేవుని చిత్తం అంటున్నాడు. అయితే చూడండి, నువ్వు కనులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుంది అంటున్నాడు. వాడు చేసిన తప్పుదానికి వాడికి ప్రతిఫలం నువ్వు చూస్తున్నా కలుగుతుంది అంట. ఎందుకని? నిన్నే అందరూ అనుకుంటారు, ఏమో వీళ్ళు బతకర్రా బాబు, వీళ్ళకి ఇన్ని ప్రమాదాలు వచ్చినప్పుడు ఏ వ్యక్తి మనిషిని వాడు ఎవడు బతకడు, వీళ్ళు కూడా బతకరు అనుకునే సందర్భంలో ఈ దేవుడు అంటున్నాడంటే నువ్వే చూస్తావు. ఎవడైతే నిన్ను అవునా నువ్వు ఇంకా బతకలేవు, ఈ కష్టము, ఈ శ్రమ, ఈ శోధన, ఈ ఇబ్బంది, ఈ గొడవ ఎలా నుంచి బయటకు రాలేరు, వీళ్ళు ఇట్లానే చనిపోతారు అనుకున్న వాళ్ళందరికీ కూడా నువ్వంట వాళ్ళకి ప్రతిఫలం దేవుడు కూడా చూసి నువ్వు కల్లా చూస్తావంట. హల్లెలూయా. చూడండి 9వ వచనము, యెహోవా నీవే నా ఆశ్రయం అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలంగా చేసుకుని ఉన్నావు అంటున్నాడు. కాబట్టి ఎవరైతే మహోన్నతుడో వారి నివాస స్థలంగా ఎవరు చేసుకున్నారు? ఆ రోజు యేసుక్రీస్తు వారే చేసుకున్నాడు. హల్లెలూయా. ఇక ఆయన తప్ప వేరే దిక్కు లేదన్నట్టుగా అవునా ఆయన పూర్తిగా ఆధారపడిపోయాడు. ఇక రక్షిస్తే నన్ను ఎవరు రక్షించాలి? దేవుడే, నా తండ్రి రక్షించాలి. ఎలాగా? నేను మరణించడానికి మరి ముందుకెళ్తున్నా, నాకు వస్తే ప్రతి ప్రమాదాన్ని ఏం చేస్తున్నాడు? తన వాగ్దానం చేత నన్ను రక్షిస్తానని చెప్పి అంటున్నాడు. కాబట్టి ఈ మరణకరమైన ప్రమాదంలో ఇప్పుడు నన్ను పట్టుకుంటారు, నన్ను కొరడాలతో కొడతారు, నా మీద ఉమ్మేస్తారు, నన్ను సులువు మోపిస్తారు, మేకులతో కొడతారు, నేను చనిపోవాలి. కానీ చనిపోయిన తర్వాత కూడా నన్ను లేపేవాడు ఎవరు? నా తండ్రి దేవుడే. హల్లెలూయా. కాబట్టి ఏనైనా దేవుడే తనకు నివాస స్థలం చేసుకున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తి అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి రాయబడిన వాగ్దానం ఈ రోజు మనం కూడా ఎలాగిస్తున్నాడు చూడండి. నీకు అపాయమేమి రాదంటున్నాడు. అరే మరణమే వస్తే అపాయం రాదంటున్నాడు. ఏంటంటే మరణాన్ని జయించిన వాడు ఈ రోజు నీలో ఉన్నాడు కనుక. హల్లెలూయా. నిజమే, ఆ రోజు ఆయన ప్రమాదం వచ్చింది, ఆయన మరణించాడు. చనిపోయిన తర్వాత మూడో దినాన తండ్రి లేపాడు తన యొక్క ఆత్మ చేత.
బాలమ్మ
అయితే ఈ రోజు ఆ ఆత్మస్వరూపే జయించిన వాడే, మరణాన్ని జయించిన వాడే ఈ రోజు నీలో ఉన్నాడు. కాబట్టి ఏమంటున్నాడు? నీకు అపాయము ఏది కూడా రాదు అంటున్నాడు. అపాయాలు రాకుండా జీవించడం అనేది దేవుణ్ణి నివాస స్థలంగాను, దేవుణ్ణి ఆశ్రమంగాను, దేవుని కోటగాను, దేవుని చాటుగా చేసుకుని జీవించే వాడికి ఉంటుంది అంటున్నాడు. అలానే ఏ తెగులును నీ గుడారమును సమీపింపదు. నిజంగా ఈ వాక్యం వినకపోతే 2016 నుంచి 2024 దాదాపు 8 సంవత్సరాలు ఎన్ని రోగాలు వచ్చాయో.
గంటల బేగం
కాబట్టి ఎల్లప్పుడూ ఈ వాక్యాన్ని, ఈ సత్యాన్ని పట్టుకొని ముందుకెళ్ళడం ద్వారా ఏమంటున్నాడు? ఏ తెగులును నీ గుడారము, రోగాలు రావడం కాదు, ఉత్తర రోగాలు వచ్చేసి నేను బాగు చేయడం కాదు. ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థ కరెక్టే, కానీ నీకంటూ రోగం అనేది నీ సమీపానికి రాకుండా ఉండడం అనేది దేవుని చిత్తం అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎవరు ఆశ్రయం చేసుకుంటున్నావు? నీ కోటగా ఉంది ఎవరు? దేవుడే. నీకు సాటుగా చేస్తుంది ఎవరు? కోడి రెక్కల కింద ఎలాగైతే పిల్లల్ని కాపాడుతుందో నిన్ను కూడా కాపాడుతుంది ఎవరు? ఆయనే. కాబట్టి నీకు రోగం రావాలా? ప్రమాదాలు వచ్చిన తర్వాత ఇప్పుడు కోడి పిల్లకి ఆ రెక్కల కింద ఉన్నా కూడా వచ్చి కాకి పట్టుకుని పోతుంటే అర్థం ఏంటి? ఇది అవునా కోడి అవునా చేతకందని అర్థం. కానీ ఏ కూడా అలా చేస్తుందా? చేయదు. తన పిల్లలు అసలు అప్పగించిన అప్పగించదు. అవసరమైతే అది చచ్చిపోద్ది, కానీ తన పిల్లలు మాత్రం అప్పగించదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? నీకు ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అంటున్నాడు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఏదైనా ఒక సమస్య గుండా వెళ్తున్నప్పుడు ఆ సమస్య గుండా వెళ్తున్నా నీకు ప్రమాదాలు రాకుండా తన దూతలు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు చూడండి. నీ పాదములకు రాయి తగలకుండా వారిని తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు అంటున్నాడు. అంటే నువ్వు ఏ యొక్క ప్రమాదాలు, ఏ యొక్క మార్గాలు అయితే ఉన్నావో ఆ మార్గాలు వస్తున్న ప్రమాదాల నుంచి అవునా ఆయన నిన్ను ఒక చిన్న రాయి కూడా తగలకుండా జీవించడం అనేది దేవుని చిత్తం అంటున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారిని ఆ రోజు ఆ 40 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత సైతం వచ్చేసి ఎత్తైన అవునా శిఖరం మీద వెళ్ళిపోయి ఇక్కడ దూకు, అవునా దూకితే అవునా నీ తండ్రి దూతలు పంపించేసి కాపాడతారంటే ఆయన ఒక మాట కూడా నీ దేవుణ్ణి శోధింపవలదు అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
టెస్ట్ చేయొద్దు నువ్వు నన్ను, నేను చెప్పిన వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చు అన్న. కాబట్టి నీవు నీ పాదాలకి రాయి తగలకుండా నీవు ఒకవేళ కింద పడిపోయే సమయంలో నిన్ను ఆ పాదాలు అవునా నేలకు తగలకుండా దూత నిన్ను పట్టుకుంటాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి 13వ వచనము, నువ్వు సింహములను నాగుపాములను తొక్కిదవు, కొదమ సింహములను భుజములను అణగదొక్కుదావు అంట. అంటే ఎవరైతే ఈ భూమి మీద రాజకీయంగాను మరి రౌడీగాను మరి దోచుకునేవాడుగాను మరి బెదిరించేవాడుగాను ఇక క్రూరుడుగాను జీవిస్తున్నాడో వాళ్ళని నువ్వేం చేయాలంటున్నాడు? తొక్కేయాలంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు వాళ్ళ కింద నలిగిపోవడం కాదు, నువ్వే ఆ బలవంతుని నీ తొక్కేయాలంటున్నాడు. ఆ గొడవ పెట్టుకునేవాడిని తొక్కేయాలంటున్నాడు. ఆ యొక్క నిన్ను ఇబ్బంది పెట్టేవాడిని నీ పాదాల కిందకి తొక్కి నలిపేయాలంటున్నాడు. కాబట్టి సింహాలని, నాగుపాములని, కొదమ సింహాలని, భుజంగాలని త్రొక్కడం అనేది దేవుని చిత్తం నీ జీవితంలో. అతను నన్ను ప్రేమించినాడు కనుక నేను అతను తప్పిస్తాను అంటున్నాడు. నీకు ఎన్ని ప్రమాదాలు వచ్చినప్పుడు కూడా ఆ ప్రమాదాల నుంచి తప్పించడం గల కారణం ఏంటంటే నువ్వు ఆయన మాట వింటున్నావు కాబట్టి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే ఆయన మాట వింటున్నారో వాళ్ళని ప్రమాదాలను తప్పించడము దేవుని చిత్తము వాళ్ళ జీవితంలో. అలాగే అతను నా నామం ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తానంటున్నాడు. యేసుక్రీస్తు నామాన్ని ఎవరైతే తెలుసుకుంటారో వారిని ఉన్నతమైన స్థితిలో పెట్టడం అనేది దేవుని చిత్తము, దేవునికి ఇష్టము, దేవుని యొక్క దయా సంకల్పము. కాబట్టి అతను నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతను ఘనపరుస్తాను. యేసుక్రీస్తు అదే తెలుసు, నేను తండ్రి నామాన్ని పెట్టుకుని వచ్చాను కాబట్టి, ఆ నామాన్ని నేను ధరించుకున్నాను కాబట్టి రాబోతున్న వాడు పరిశుద్ధాత్ముడు కూడా యేసుక్రీస్తు నామంలోనే వస్తాడు. ఇక్కడికి కాబట్టి మనం నమ్ముతున్న ఒక వాక్యం యొక్క నమ్మకం ఏంటి? తండ్రికి యేసుక్రీస్తు నామని, కుమారుడికి యేసుక్రీస్తు నామని, పరిశుద్ధాత్ముడికి యేసుక్రీస్తు నామని, త్రియేక నామము యేసుక్రీస్తు నామని, ఆ నామంలోనే రక్షణ ఉందని, ఆ నామం తప్ప పరలోక రాజ్యం తీసుకెళ్లే నామం ఒకటి లేదని ఎవరైతే ఎరుగుతారో వాళ్ళని ఘనపరచడం అనేది దేవునికి ఇష్టం అంట. హల్లెలూయా. అంటే నీ గొప్ప స్థాయిలో తీసుకెళ్ళడం అనేది దేవుని మాట, దేవుని నామాన్ని ఎరిగిన వాడికి తెలిసేది జరిగేది. 10వ వచనము, అతడు నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరం ఇస్తాను, శ్రమలోనే అతనికి తోడైమంటున్నాడు అంటున్నాడు. కాబట్టి ఎవరైతే దేవుడు మాట్లాడుతున్నారో వాడు కనుక ప్రభువా నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుంచి నన్ను తప్పించు అనే ఒక మాట మాట్లాడడంతోనే ఆయన ఉత్తరమేడగా కాకుండా ఎన్ని శ్రమలు వచ్చినా, ఏ శ్రమ వచ్చినా ఆ శ్రమలో నీకు తోడై ఉండి ఆ శ్రమ నుంచి నిన్ను పైకి తీసుకెళ్ళిపోయి ఉన్నతమైన స్థాయిలో పెట్టడం అనేది దేవుడికి ఇష్టం అంటున్నాడు. హల్లెలూయా. 10వ వచనము, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపిస్తాను అంటున్నాడు. నిజంగా రక్షణ అంటే అంత గొప్పది. జీవితకాలము దేవుడు నియమించిన ఆయుష్కాలం జీవించడం అనేది ఎలాంటిది అనేది దేవుడు నీ ద్వారా చూపించాలని ఆశపడుతున్నాడు. ఎందుకంటే నువ్వు ఆయన్ని చాటుగాను, నీడగాను, అవునా, ఆశ్రమంగాను, కోటగాను, నమ్మే దేవుడుగాను నువ్వు విని ముందుకు వెళ్తున్నావు కాబట్టి నిన్ను ఘనపరచడం అనేది దేవునికి ఇష్టము. నిన్ను ప్రమాదం తప్పించడం అనేది దేవునికి ఇష్టము. శ్రమలో నీకు తోడై ఉండేది దేవునికి ఇష్టము. దీర్ఘాయువు నిన్ను రక్షణ, ఆయన రక్షణ ఏంటో నీకు చూపించడం అనేది దేవునికి ఇష్టము. కాబట్టి ఆయన కృప వల్ల ఈ రోజు మనం జీవిస్తున్నాము. ఆ రోజు యేసుక్రీస్తు వారు ఇదే నమ్మకంతో ముందుకెళ్ళాడు. నా తండ్రి ఎలాంటి ప్రమాదం వచ్చినా నన్ను తప్పిస్తాడు అనే యొక్క నమ్మకంతో ముందెళ్ళాడు. ఈ రోజు అట్టి వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన సత్యం, ఆయన వాక్యం చేస్తుంది నీకు, అవునా, డాలుగాను కేడంగాను ఉంటున్నాను. నీకు రక్షణ కవచంగా ఉండేది ఆయన మాటలు మాత్రమే. ఎందుకంటే నువ్వు ఆయన ప్రేమిస్తున్నావు కనుక, ఆయన మాట వింటున్నావు కనుక నిన్ను ఘనపరచడం అనేది, ఉన్నత స్థాయిలో పెట్టడం అనేది, ఆ శ్రమ నుంచి నిన్ను తప్పించడం అనేది దేవుని చిత్తము. ఇటు కృప మీకు కలుగును గాక.
ఆమేన్.
ఎందుకంటే మీ ద్వారా అనేక మంది ఆ రక్షణ మార్గంలో రావాలని కోరుతున్నారు దేవుడు. మిమ్మల్ని ఘనపరిచి అనేక మంది ఘనమైన బిడ్డలుగా చేయాలని దేవుని చిత్తము. పరలోక రాజ్యం అంటే ఏంటో నీ ద్వారా తెలియబడాలనేది దేవుని చిత్తము. ఇటు కృప సమృద్ధిగా మీకు కలుగును గాక.
ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన యేసు నీకే స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రభు మాతో మాట్లాడారు ప్రభా. నిజంగా నీవు రహస్యమైన స్థలంలో మమ్మల్ని ఉంచి ప్రభా ఈరోజు ఆయా మీ బిడ్డలైనట్టు మాకు బోధిస్తా ఉన్నావు. ఎందుకంటే ప్రభా మేము ఇదిగా ఆ రహస్య స్థలంలో ఉండకపోతే మేము ఎన్నో ప్రమాదాలకు గురి అయ్యామే. ఎన్నోసార్లు మమ్మల్ని తప్పించావు ప్రభా. నీ స్థలం ఇదిగో నీ వాక్కు చేత ఆయన నీ ఆత్మ చేత మమ్మల్ని నడిపిస్తున్న వాడానికి స్తుతులు స్తోత్రాలు. నీ వాక్యం నిన్ను ప్రతి వారి ప్రభా నువ్వు ప్రేమించిన వాడే. నువ్వు ప్రేమించిన ప్రతి వారిని ప్రభా హెచ్చించడం నీ చిత్తం ప్రభా. నీ నామాన్ని గణపడుతూ ఉంటున్నావు, దీర్ఘాయువు ఇస్తున్నట్టున్నావు, శ్రమలో నుంచి తప్పిస్తున్నట్టున్నావు ప్రభా. నువ్వు మేము అడగడంతో కార్యం చేస్తున్నావు. యేసు నామములో బిడ్డలు ఉన్న ప్రతి ఒక్క అనారోగ్యం స్వస్థత కలుగును గాక.
పరిపూర్ణ యొక్క విడుదల ప్రతి బిడ్డ కలుగును గాక. ఆయా ప్రతి సమస్య నుంచి, ప్రతి కష్టం నుంచి, ప్రతి ఒక్క శ్రమ నుంచి, ప్రతి ఇరుకు ఇబ్బంది నుంచి ప్రభు ప్రతి బిడ్డ తప్పించబడుదురు గాక యేసు నామములో. సంపూర్ణమైన ఆరోగ్య ప్రభు ప్రతి బిడ్డ దయచేసి నీ నామ మహిమగంత ప్రభు బిడ్డలు వాడుకోమని, ఆ దేహంలో ప్రతి నొప్పి నుంచి, పంటి నొప్పి నుంచి, కంటి నొప్పి నుంచి, చెవి సమస్యల నుంచి, ఈ కిడ్నీ సమస్యల నుంచి, అయా ఇదిగో కడుపు నొప్పి నుంచి, నెలసరి సమస్యల నుంచి ప్రభు, అలా ప్రభు ఇదిగో బీపీ, షుగర్, థైరాయిడ్ నుంచి ప్రభు పరిపూర్ణ స్వస్థత కలుగును గాక, పరిపూర్ణంగా మారు మనసు కలుగును గాక. అనేకులు ప్రభు ఇదిగో నీ రక్షణ సువార్త విని ప్రభు రక్షణలోకి వచ్చేలా సహాయం ప్రభు. ఆయా నీ యొక్క ఆత్మీయ చేత నింపబడి ముందుకెళ్ళే కృపను ప్రభు బిడ్డలు దయచేయండి. అనేక ప్రాంతాల ప్రభు నీ నామాన్ని ఘనపరచిన ప్రభు బిడ్డల సాక్షులు పడుతుంది. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.